హాయ్ అండి, welcome to our YouTube channel delicious. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. ఈ ఈ వీడియో ఏంటంటే సరదాగా చేశాను. మా వారికి దీపావళికి ఎవరో గిఫ్ట్ ఇచ్చారంటండి ఈ బాక్స్. అది ఏంటా అని అన్బాక్సింగ్ చేసే వీడియో సరదాగా తీశాను. ఒకసారి మీరు కూడా చూసేయండి. నాకైతే చాలా బాగా నచ్చేసింది. దీంట్లో ఫస్ట్ అండ్ ఫస్ట్ గంధం డబ్బా అండి ఇది. డైలీ బొట్టు పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంది. చాలా మంచి సువాసన వస్తుంది గంధం డబ్బా అది. తర్వాత ఇది మా బాబు తనే అన్బాక్స్ చేస్తానని తనే తీస్తున్నాడు. ఇదైతే గంధం సోప్ అండి. చాలా చాలా అంటే చాలా స్మెల్ వస్తుంది గంధం స్మెల్. నాకైతే చాలా బాగా నచ్చింది. చూసారా, ఇదైతే ప్లెయిన్గా ఉంది, ఎటువంటి డిజైన్ గట్టా లేదు. చాలా బాగుందండి. తర్వాత ఇది ఉప్టల్ పౌడర్ అండి. మనం నలుగు పిండి అలా వాడుకోవచ్చు అనుకుంటా. చాలా బాగుంది. నాకైతే స్మెల్ కూడా రియల్ గంధం వాసన. మనం గంధం అరగదీసుకునేటప్పుడు ఎంత మంచి వాసన వస్తుందో అలా వస్తుంది. ఉప్టల్ పౌడర్ అని రాస్తుంది. ఫిఫ్టీ గ్రామ్స్ అంటండి. చాలా బాగుంది ఇది కూడా. ఇంకొకటి ధూప్ స్టిక్స్ కోన్ షేప్లో ఉంటాయి కదా, అవి ఇచ్చారండి. ఇవి ట్వంటీ పీసెస్ ఉన్నట్టున్నాయి. ఇవి కూడా మంచి గంధం వాసనే వస్తున్నాయండి. చాలా బాగుంది. తర్వాత ఇది స్టాండ్, అగరబత్తి స్టాండ్ అండి. చక్కది స్కేల్ టైప్లో ఉంది కదా. ఇదేమో అగరబత్తీస్ అగరబత్తీస్ దాని మీద పిక్చర్ ఇచ్చాడు కదా, ఆ టైప్లో మనం ఫిట్ చేసుకోవాలన్నమాట అగరబత్తిని. మా అబ్బాయి చేస్తున్నాడు కదా ఆ విధంగానే. చూసారా, సింగిల్ పీసే పడుతుందండి. మనం రెండు అగరబత్తీలు పెట్టుకోవడానికి కుదరదు, ఒక్క అగరబత్తియే పెట్టుకోవాలి. చాలా బాగుంది ఇది కూడా. ఇది కూడా గంధం వాసన, మంచి వాసన వస్తుందండి. ఇవేమో క్యాండిల్స్, ఇవి కూడా మంచి వాసన వస్తున్నాయండి. ఇవి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్రేగ్రెన్స్ అండి. చాలా బాగున్నాయి. రకరకాల కలర్స్తో ఇచ్చాడు కదా, దియాస్ టైప్లోని చాలా బాగున్నాయండి. ఇదేమో మనకి డోర్స్కి అటు ఇటు ఎలా తీసుకుంటారు కదా, దాని పేరు నాకు తెలీదు. దీన్ని అయితే చూపిస్తాను మీకు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది కూడా దీపావళి థీమ్లోనే దీపాలు పెట్టేసేసి ఉంది. చాలా బాగుంది. ఒకసారి మీరు చూడండి ఎంత బాగా ఇచ్చారో. ఇది దియాస్ వేలాడుతూ ఉన్నాయి. పైన ముత్యాలు గట్రా చాలా బాగున్నాయి. అటు ఇటు ఇలా రింగ్స్ ఇచ్చారండి మన డోర్కి వేలాడదీసుకోవడానికి. చాలా అంటే చాలా బాగుంది. చూసారా, ఇదంతా ఒక్కసారి చూసేయండి. నాకైతే బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి. ప్లీజ్ ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Happy Diwali.